ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. హలో ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడికి బాగా ప్రీతికరమైన ఉండ్రాళ్ళు, కుడుములు, ఆరిది చేసుకుందామండి ఇవాళ.
మన అమ్మమ్మలు నానమ్మలు ఎలాగ చేసేవారో ట్రెడిషనల్గా అలా చేసి చూపిస్తానండి ఇవాళ.
ఇది చేయడానికి కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్ బియ్యం పిండి అండి. తడి బియ్యం పిండి ఉంటే చాలా బాగుంటాయండి. అందుకే నేను బియ్యం నానబెట్టి మిక్సీ వేసుకున్నానండి. అలాగే మంచి బెల్లం కావాలి. అంతేనండి, 3 ఐటమ్స్ బియ్యం పిండి, బెల్లం, కొబ్బరితోటి సూపర్ రెసిపీ తయారవుతుందండి. చూడండి ఎలా చేస్తున్నాను. స్టార్ట్ చేసేద్దామా మరి? నేను ఇక్కడ 2 గ్లాసులు రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యంతో మధురమైన రుచి వస్తుందండి. బియ్యం నీళ్లతోటి 2-3 సార్లు కడుక్కోవాలి. ఆ తర్వాత మంచినీళ్ళు పోసుకొని ఓ 3-4 గంటలు నానబెట్టుకోవాలి. బియ్యం నానే లోపల కుడుములకి కొబ్బరి పూర్ణం తయారు చేసుకుందామండి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు, 2 యాలక్కాయలు మిక్సీలో వేసి 2-3 సార్లు తిప్పితే కొబ్బరి పొడి చక్కగా తయారవుతుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అరకప్పు బెల్లం తురుము వేసుకొని 2-3 స్పూన్లు నీళ్లు వేసి బెల్లం కరగబెట్టుకోవాలి. బెల్లం కరిగి నీళ్లు ఇంకిపోయాక అందులో నురగ నురగగా వచ్చి బుడగలు వస్తాయి చూడండి. అప్పుడు మనం కొబ్బరి కూర వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి కూరకి అరకప్పు బెల్లం చాలండి లెక్క. కొబ్బరి కూర అంతా బెల్లంలో ఇంకిపోయేటట్టు కలపాలండి. కలుపుతూ కలుపుతూ ఒక ముద్దలా తయారవుతుంది. అంతే, కాసేపట్లోనూ మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. కుడుముల్లోకి పూర్ణం రెడీ అయ్యిందండి. పక్కన పెట్టేసుకుందాం. ఒక 4-5 గంటలు నానిన బియ్యం ఒక కన్నాల బుట్టలో వడపోసి ఒక పావు గంట ఉంచితే చాలండి. మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బియ్యం ఎక్కువ ఆరిపోతే మొర్రలు ఎక్కువ మిగిలిపోతాయండి. అందుకని బియ్యాన్ని మరీ ఎక్కువ మనం ఆరబెట్టేయకుండా కన్నాల బుట్టలో వేసుకొని నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఉంచితే చాలు. ఓ పావు గంట ఉంచితే చూడండి మొర్రలు చాలా తక్కువ మిగులుతాయి మనకి. ఈ రకంగా పిండి కూడా మెత్త కాటికలా తయారవుతుందండి. నూకలు కూడా చాలా తక్కువ మిగులుతాయి. పిండి రెడీ అయిపోయిందండి. ఇంకా ఉండ్రాళ్ళు చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని ఒక చిటికెడు ఉప్పు, 3-4 స్పూన్లు పంచదార, ఒక అరకప్ బెల్లం వేసుకోవాలి. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. ఉండ్రాళ్ళు కుడుములు చాలా స్మూత్గా రావడానికి నెయ్యి ఉపయోగపడుతుందండి. బెల్లం కరిగి నీళ్లు మరుగు రావాలండి. నీళ్లు మరుగుతుండగా బెల్లం కరిగిపోతుంది. బెల్లం నీళ్లు కెర్లుతున్నప్పుడు మనం బియ్యం పిండి వేసుకోవాలండి. నేను ఒక గ్లాసు నీళ్ళకి 2 గ్లాసులు పిండి వేసుకున్నాను.
ఆగకుండా కలుపుతూ ఉండాలి. ఆ పిండి అంతా నీటిలో కలిసిపోయి చక్కగా ముద్దలా తయారవుతుంది. కలుపుతూ ఉంటే ముద్ద ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి, మనం భయపడాల్సిన పని లేదు. మీకు ఏమైనా పలచగా అనిపిస్తే కొద్దిగా పిండి వేసుకోండి. పిండి ప్యాన్ కంటుకోకుండా చక్కగా సైడ్స్ కంటుకోకుండా వచ్చేస్తుందండి. దాని అర్థం అయిపోయినట్టు. ఇంకా తీసేయొచ్చు. స్టవ్ ఆఫ్ చేసి ఒక పళ్ళెంలో వేసుకొని కొద్దిగా పొడిపిండి, ఒక్క స్పూను నూనె వేసుకొని రొట్టి పిండిలాగా మెదాయించుకోవాలండి. ఎసట్లో నెయ్యి వేయడం మూలన్న పిండి ఉండలు కట్టకుండా చక్కగా స్మూత్గా మెత్తగా తయారవుతుంది. ఈ స్మూత్ పిండిని మనం చిన్ని చిన్ని ఉండలు చేసుకొని దాంతో తాలికల్లాగా పొడవుగా చేసుకొని కొన్ని ఉండలుగా చేసుకోవాలి, ఉండ్రాళ్ళలాగా. విడిగా నూనె కానీ నెయ్యి కానీ చేతికి రాసుకోకుండానే అవే ఆటోమేటిక్గా చిన్న ఉండలుగా చేసుకోవడానికి కానీ ఏది మనం షేప్లా చేసుకుంటే ఆ షేపు చక్కగా వస్తుంది. చూడండి నేను ఎలా చేస్తున్నానో, కజ్జికాయల రూపంలో కూడా చేస్తున్నాను. ఇవి పూర్ణం పెట్టి మధ్యలో కొబ్బరి పూర్ణం చేసుకున్నాం కదండి ఇందాక, ఆ పూర్ణం మధ్యలో ఒక స్పూన్ పెట్టి ఈ కజ్జికాయల రూపంలోని కొన్ని ఇంకా వేరే షేపులు కూడా చూపిస్తున్నాను చూడండి. పిండి బాగా కుదిరితేనండి ఏ షేప్ అయినా బాగా వస్తుంది. మీకు ఏవైనా వేరే షేపులు వస్తే అవి కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. లేదు మోదక్ మోల్డ్ ఉందనుకోండి, ఆ మోల్డ్లో పెట్టి కూడా చేసుకోవచ్చు. నేను కాకపోతే ఎప్పుడూ నేను విడిగా ఇలాగే చేస్తాను, ఎవ్రీ ఇయర్ నేను ఇలాగే చేస్తాను. సో అందుకని ట్రెడిషనల్గానే చేస్తాను కాబట్టి నేను చేస్తున్నాను ఇలాగా. మీరు మోల్డ్స్లో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. స్టీమ్ చేసుకున్నవి కుడుములు మండి చాలా రుచిగా ఉంటాయి అండ్ హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి వర్షాకాలంలో ఇవి పెడితే చాలా మంచిది, అరుగుదల మంచిదండి అవుతుంది బాగా, అండ్ రుచి కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి పెట్టాలి కంపల్సరీ సంవత్సరానికి ఒకసారి, కాబట్టి కంపల్సరీగా ఈ పండక్కి మనం చేసుకొని తీరాలి. చూడండి ఇక్కడ నేను 2-3 షేపులు చేశాను, జస్ట్ మామూలుగా ప్లెయిన్ హ్యాండ్స్ తోటే. మనం రెడీమేడ్ పిండి వాడామనుకోండి, బీప్ పిండి కొంచెం ఎసట్లో తక్కువ పిండి పడుతుంది. అదే మనం మిక్సీ వేసుకున్న కానీ తడి బియ్యం మనం మరపట్టించుకున్న కొద్దిగా ఇప్పుడు ఈ లెక్కన పడుతుందండి. కానీ రెడీమేడ్ పిండి మనది కొంచెం పొడి బియ్యం అయితే మాత్రం తక్కువే పడుతుంది లెక్క. చూసారు కదండి, కజ్జికాయ షేపు, స్టార్ షేపు, చిన్న దియా షేపు ఇచ్చాను. బాగున్నాయి కదండి షేపులు. ఇంక ఇప్పుడు ఇడ్లీ పాత్రలో కొద్దిగా నూనె వేసుకొని ఇవి ప్లేస్ చేసుకొని స్టీమింగ్ పెట్టేద్దామండి.
ఇడ్లీ పాత్రలో అడుక్కి గ్లాసున్నర నీళ్లు పోసుకొని ఒక 5 నిమిషాలు మరగబెట్టుకోవాలి. ఆ తర్వాత మరిగేటప్పుడు మనం ఈ స్టాండు పెట్టుకోవాలండి. మూత పెట్టి ఓ పావు గంట స్టీమ్ చేసుకోవాలి.
చేతికి అంటుకోకుండా ఉంటే ఇవి తయారైపోయినట్లు లెక్క. చూడండి ఎంత బాగున్నాయో, నోరు ఊరుతున్నాయి కదూ. ఇంక ఇప్పుడు ఆరిది తయారు చేసుకుందామండి.
ముందుగా ఒక గిన్నెలో 2 గ్లాసులు బియ్యపు పిండి వేసుకోవాలి. అందులోనే 2-3 గ్లాసులు నీళ్లు కూడా వేసుకొని పలచగా కలుపుకోవాలండి. మనం డైరెక్ట్గా పిండి ఎప్పుడూ వేసేసుకోకూడదు, ఉండలు కట్టేస్తాయి. ఇలా నీటిలో కలుపుకొని వేసుకున్నాం అనుకోండి, స్మూత్గా ఉండకట్టకుండా ఉంటుంది. సో అందుకని నీళ్లు వేసుకున్న ముందు పలచగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి పొయ్యి మీద ఒక దలసరి తెప్పాలు పెట్టాలి. నేను ప్రెషర్ కుక్కర్ పెట్టాను. అందులో ఒక 2 గ్లాసులు పాలు వేసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్లు కూడా వేయాలి. ఆ తర్వాత ఒక చిన్న కప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అండ్ యాలక్కాయలు కొంచెం దంచి అది కూడా వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మరగనివ్వాలండి. ఈ లోపల కొబ్బరి ముక్కలు కూడా కొద్దిగా ఉడుకుతాయి. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న బియ్యపు పిండి నీటిలోది అది నెమ్మదిగా పోసుకుంటూ కలుపుకుంటూ పోసుకోవాలండి. అండ్ కంటిన్యూస్గా స్టర్ చేయాలి, కలుపుతూ ఉండాలి. లేదంటే అడుగు పట్టేస్తుంది, కిందని మాడిపోతుంది, అడుగు కూడా పడుతుంది. కాబట్టి మనం మాత్రం వదలకుండా కలుపుతూ ఉండాలి. ఉట్టు పాలతో చేసామనుకోండి తొందరగా చిక్కబడిపోయి బాగా దలసరిగా అయిపోతుందండి. ఆ తర్వాత మనం చల్లారేసరికి గట్టిగా అయిపోతుంది. కాబట్టి నీళ్లు కూడా వేసుకోవాలి. నీళ్లు పాలు కలిపితే రుచి కూడా బాగుంటుంది అండ్ కన్సిస్టెన్సీ బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. ముందే వేసేసుకోకూడదు, పిండి ఉడకదు. లేదంటే పిండి ఉడికిపోయిన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగేటట్టు కలుపుతూ ఉండండి. ప్రస్తుతం ఒక కప్పు వేసానండి. యాక్చువల్గా మనం 2 గ్లాసులు బియ్యపిండి వేసాను కాబట్టి 1.5 గ్లాసు బెల్లం ఎలాగా పడుతుందండి. ఫస్ట్ వేసుకొని కలుపుకొని ఇప్పుడు మళ్ళీ ఇంకొక అర గ్లాసు ఇప్పుడు బెల్లం వేస్తానండి. బాగా కలిపేసుకోండి ఇంకా బెల్లం మళ్ళీ కరిగే వరకు. ఇంక ఇప్పుడు తీపి సరిపోతుంది. మీకు ఏమైనా ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించుకోవచ్చు. మాకైతే ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. లెక్క ప్రకారంగా చేయాలంటే ఇంతైతే సరిపోతుందండి. ఇంక ఇప్పుడు మనం తయారు చేసుకున్న స్టీమ్ చేసుకున్న ఉండ్రాళ్ళు తాలికలు కూడా వేసేసుకోవాలి ఇందులో. ఎందుకంటే ఇది ఉండ్రాళ్ళు తాలికలు పాయసం కదండి, అదే ఆరిది. సో కొద్దిగా వేసుకోవాలండి అట్లలో. ఆడిది రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేసి పక్కకు తీసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ అవి వేసుకోవడానికి ఒక ప్యాన్లో జీడిపప్పులు కిస్మిస్లు వేసుకొని ముందు వేయించండి. ఆ తర్వాత కొబ్బరి ముక్కలు కూడా వేయించండి. వేయించిన కొబ్బరి ముక్కలు, ఈ డ్రై ఫ్రూట్స్, ఉండ్రాళ్ళు, తాలికలు ఇవన్నీ కలిపితే ఆరిది మాత్రం అమోఘం అండి. కమ్మటి నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ తోటి ఈ ఆడిది చాలా చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఈ వినాయక చవితికి ట్రై చేసుకుంటారని ఆశిస్తున్నాను.
మళ్ళీ ఇంకొకసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. బాగా జరుపుకోండి పండుగ. Thank you. Happy Vinayaka Chavithi.